ప్రభు అయిన క్రీస్తు వారి నామములో సహోదరి సహోదరులను మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ రోజున మరొక విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభు దేవుడైతే దేవుని కుమారుడుగా ఎందుకు వచ్చాడు? నరుడుగా ఎందుకు వచ్చాడు? దేవుడు దేవుడుగానే రావచ్చు కదా. ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాము. ముందుగా మన చరిత్రను మనం తెలుసుకోగలిగితే ఆదాము దేవునికి కుమారుడు. ఆదాము నుండి వచ్చినటువంటి మనుషులందరూ కూడా దేవునికి కుమారులు. అంటే మనమందరం కూడా దేవునికి కుమారులు. దేవుడు మనుషులందరికీ సెలవిచ్చేటువంటి ఆజ్ఞ ఏంటనంటే, ఆయన పరిశుద్ధుడు గనుక మనం కూడా పరిశుద్ధులుగానే జీవించాలి, పరిశుద్ధతలోనే మనం ఉండాలి. కానీ రోమపత్రిక మూడో అధ్యాయం పదకొండవ వచనాన్ని మీరు చదివినప్పుడు నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అనేటువంటి మాట మీకు కనబడుతుంది. తర్వాత మూడో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మీరు చదివినప్పుడు ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పరిశుద్ధులుగా ఉండవలసినటువంటి మనుషులందరూ కూడా, దేవుని కుమారులుగా ఉండవలసినటువంటి మనుషులందరూ కూడా పాపం చేసి దేవుని ఎదుట కుమారులుగా ఉండేటువంటి అర్హత కోల్పోయారు. ఇప్పుడు ఈ అర్హత కోల్పోయినటువంటి మనుషులకు మరలా రెండవ అవకాశంగా దేవుడు వారికి కుమారత్వాన్ని ఇవ్వాలని ప్రయత్నం చేశాడు. ఈ అవకాశం యేసుక్రీస్తు ద్వారా మనకు లభిస్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు దేవుడైతే దేవుడుగానే రావచ్చు కదా, కుమారుడుగా ఎందుకు వచ్చాడనంటే మన పాపం అనేటువంటిది పరిహరించబడటం చాలా అవసరం. ఈ పాపం అనేటువంటిది మన మీద ఎలా వచ్చింది, మనకు ఎలా కలిగింది అని అంటే ఆజ్ఞను అతిక్రమించుట వలన మనకు పాపం కలిగింది. ఆదాము దగ్గర నుంచి నేటి వరకు పాపం చేసిన వారందరూ కూడా ఆజ్ఞను అతిక్రమించటాన్ని బట్టి, దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించకపోవడాన్ని బట్టి మనకందరికీ పాపం అనేటువంటిది కలిగింది. పాపం వలన వచ్చు జీతం మరణము. అంటే పాపం చేసిన వాడు మరణించాలనేటువంటి చట్టాన్ని రూపొందించింది దేవుడు. ఎందుకంటే దేవుడు పాపాన్ని ఒప్పుకోడు లేదా సహించడు. ఇప్పుడు పాపం చేసినటువంటి వారందరూ మరణించాలని అంటే సర్వలోకం అంతా కూడా మరణించేటువంటి పరిస్థితులలోకి వెళ్ళిపోయింది. ఈ చట్టం ఎవరు చేశారు అంటే దేవుడే చేశాడు. మరి ఈ చట్టాన్ని తీసేయాలి అనంటే దేవుడు అన్యాయస్తుడైపోతాడు. ఎందుకంటే తన మాట మీద తాను నిలబడని వ్యక్తిగా మిగిలిపోతాడు. ఎందుకంటే తన పిల్లల మీద ప్రేమతో పక్షపాత ధోరణి కలిగి దేవుడు తన నీతిని తన న్యాయాన్ని విడిచిపెట్టిన వాడుగా కనబడతాడు.
ఎప్పుడు ఇది జరుగుతుందనంటే, నేను మనిషిగా పాపం చేసినప్పుడు నన్ను నరకానికి మరణానికి అప్పగించటం ఇష్టం లేని దేవుడు తప్పు చేసిన వాడిని శిక్షించాల్సిన అవసరం లేదు అనేటువంటి ధోరణి దేవుని ఒకవేళ కలిగి ఉంటే కనుక దేవుడు అన్యాయస్తుడిగా కనబడతాడు. లేదంటే దేవుడు నీతిమంతుడుగాను న్యాయవంతుడుగాను యథార్థవంతుడుగాను కనబడడు. ఎందుకంటే పిల్లల మీద ప్రేమతో తండ్రి ఈ విధంగా చేస్తున్నాడు అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు తాను ఇచ్చినటువంటి మాట విషయంలో, తన ఆజ్ఞ విషయంలో ఆయన మార్పు చేయడు. ఏ విధంగానంటే తప్పు చేసిన వాడిని శిక్షించాలనేటువంటి చట్టాన్ని ఆయన మార్పు చేయడు. కానీ పశ్చాత్తాపడేటువంటి వాళ్ళకి, మారు మనసు పొందినటువంటి వారికి రక్షించబడటానికి మరొక చట్టాన్ని ఆయన రూపొందించాడు. అదే క్రొత్త నిబంధన చట్టం లేదా క్రీస్తు యొక్క చట్టం. ఇప్పుడు క్రీస్తు యొక్క చట్టం మనకి ఏం చేస్తుందనంటే పాపాల నుంచి మనల్ని విమోచిస్తుంది. ఇప్పుడు ఈ పాపం నుంచి విమోచన పొందాల్సినటువంటి మనమందరము కూడా యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచినటువంటి వారందరూ కూడా దేవునికి కుమారులు అవుతారు. దేవునికి పిల్లలగుటకు వారికి అధికారం అనుగ్రహించనని యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో మనకు కనబడుతుంది. కనుక ఈ మాటలు మనం చదువుతూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు దేవుని కుమారుడుగా వచ్చాడు అనేటువంటి ప్రశ్నకు సమాధానం, ఆయన దేవుడుగానే వచ్చాడు అనుకోండి, ఆయన శిక్షించడానికే రావాలి. ఇది మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు శిక్షించే స్థానంలో ఉన్నాడు. ఏ ఆజ్ఞను బట్టి అని అంటే, మనుషులు తాము చేసినటువంటి పాపాల విషయంలో శిక్షించుట అనేటువంటి ఒక కార్యక్రమం ఉంది కాబట్టి, వాటి వారికి మరణము వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ మరణానికి పంపించేటువంటి బాధ్యతలోనే యేసుక్రీస్తు ప్రభువారు రావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మన తరపున వచ్చాడు, మన వలె వచ్చాడు, కుమారుని వలె వచ్చాడు. కుమారుని వలె వచ్చినటువంటి ఆయన ఏ అవకాశం కలిగి ఉన్నాడు, లేకుంటే ఏ సదుపాయం కలిగి ఉన్నాడు అని అంటే, ఆయన పరిశుద్ధుడిగా బ్రతికి ఈ లోకంలో మనము కోల్పోయినటువంటి కుమారత్వాన్ని తిరిగి మరలా తండ్రితో జత కలిపి సమాధానపరిచి మనమందరం కూడా పరిశుద్ధపరచబడుటకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని కార్చి క్రొత్త నిబంధన చేసి నిబంధనను అంగీకరించిన వారందరినీ కూడా పరలోకానికి మరలా చేర్చేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు కుమారుడుగా వచ్చాడు కాబట్టి అటువంటి సదుపాయం కలిగి ఉన్నాం. దేవుడుగానే వచ్చాడు అనుకోండి, ఆయన మనల్ని శిక్షించడానికి రావాలి. దేవుడు మనల్ని శిక్షించడానికే ఉన్నాడు. ఒకవేళ క్షమించాలి అనుకున్నాడు అనుకోండి, ఆయన తాను చేసినటువంటి చట్ట విషయంలో మళ్ళీ విమర్శించబడతాడు.
తప్పు చేసిన వాడు మరణించాలనేటువంటి చట్ట విషయంలో ఆయన మరలా విమర్శించబడతాడు. ఎందుకనంటే మరి దాని పరిహారాన్ని తీర్చకుండానే మరి దాన్ని ఎత్తేస్తే విమర్శ అనేటువంటిది ఎదురవుతుంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు కుమారుడిగా రావడం జరిగింది, శరీరధారిగా రావడం జరిగింది. ఇప్పుడు ఆయన కుమారుని స్థానంలో ఉన్నాడు కాబట్టి దేవునితో సమాధానపరిచేటువంటి కార్యక్రమము, అదేవిధంగా పరిహారాన్ని చెల్లించేటువంటి కార్యక్రమము, తర్వాత మనల్నందరినీ కూడా పరలోకానికి చేర్చేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ద్వారా జరుగుతున్నాయి. ఎందుకంటే ఆయన కుమారుడిగా వచ్చిన కారణాన్ని బట్టి. ఈ విషయం మీకు అర్థమైందని భావిస్తున్నాను. తప్పు చేసిన వాడు శిక్షించాలి అనేటువంటిది దేవుడు చేసిన చట్టము. ఈ చట్ట ప్రకారంగా మనం అందరము కూడా మరణానికి వెళ్ళాలి. యేసుక్రీస్తు కూడా దేవుడుగానే వచ్చాడే అనుకోండి, ఆయన శిక్షించే స్థానంలోనే వచ్చినవాడు అవుతాడు. ఒకవేళ క్షమించాలి అని అంటే, ఒకవేళ మనల్ని విమోచించాలని అంటే పాప పరిహారాన్ని చెల్లించాలి. ఎవరికి చెల్లించాలంటే మరల మరణానికి చెల్లించాలి. ఇప్పుడు దేవుడే వచ్చి, దేవుడుగానే వచ్చి ఈ పని చేయగలడా అంటే ఈ పని చేయలేడు ఆయన. ఎందుకంటే న్యాయవంతుడు, నీతిమంతుడు అనేటువంటి దాన్ని ఆయన నిలబెట్టుకోవాలి కాబట్టి మనల్ని మరణానికి పంపించడం ఆయన చేయాల్సిన పని. కానీ ఇప్పుడు కుమారుడుగా ఆయన ఏం చేశాడనంటే మనకి బదులుగా పరిహారాన్ని చెల్లించాడు. ఈ విషయం మనం అర్థం చేసుకొని మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దేవుడై ఉండి కుమారుడుగా వచ్చాడు. కుమారుడుగా వచ్చినటువంటి ఆయన మనకు విమోచన దయచేశాడు. ఈ విషయం అర్థం చేసుకోకుండా క్రీస్తు దేవుని కుమారుడే, పుట్టినవాడే, నరుడే, మనలాంటి వాడే అనేటువంటి పరిస్థితి ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజంలో వస్తూ ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతూ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.